తులారాశి వారు గుడ్ న్యూస్లు వింటారు. అదృష్టం ఈ విధంగా రాబోతుంది. ఇన్నాళ్ళ మీ నిరీక్షణకు ఇక తెరపడబోతుంది. ఏమిటి ఆ శుభవార్తలు అనేవి తెలుసుకుందాము. ఈ రాశి వారు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఒక శుభవార్త ఇప్పటికీ దక్కబోతుంది. మీరు ఇబ్బందులు పడుతున్నారు. గడిచిన నాలుగు నెలలలో అనుకూల దశే లేదు. కానీ వీరికి ఇప్పుడు చాలా మంచి ఫలితాలు అనేవి భగవంతుడు కనబరుస్తున్నాడు. వివాహ యోగం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. పెళ్లిళ్ళు కాని వారికి పెళ్లిళ్ళు అవుతాయి. సంతానం లేక ఇబ్బంది పడుతున్న వారికి మంచి సమాధానం దక్కబోతుంది. అప్పులు మొత్తం తీరిపోతాయి. బ్యాంకు రుణాలు కట్టేసుకుంటారు. కోర్టు కేసులు అయినా ఏదైనా గొడవ అయినా కూడా తీరుతుంది. మనశ్శాంతి లభిస్తుంది.
మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.